IPL 2026 వేలం ప్రారంభం కావడానికి ఇంకా ఎక్కువ సమయం లేదు. దాదాపు అన్ని ఫ్రాంచైజీలు పరిశీలిస్తున్న అనేక మంది ఆటగాళ్ల పేర్లను వేలంలో ఉంచారు. ఐపీఎల్ వేలం ప్రారంభానికి ముందు ఈ దేశీయ ఆటగాడు ఒకే ఓవర్లో 33 పరుగులు ఇచ్చాడు. ఇప్పుడు Kavya Maran ఈ ఆటగాడిని తన జట్టు కోసం కొనుగోలు చేయడానికి ఆసక్తిగా ఉంటుంది. అతని గురించి వివరంగా తెలుసుకుందాం.
వీడియోను చూసే ముందు చిన్న రిక్వెస్ట్ అండి, వీడియోను లైక్ చేసి మీ సపోర్ట్ని తెలియజేయండి. మొదటిసారి మన ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆన్ చేసుకోండి.
ఐపీఎల్ వేలం 2026 ప్రారంభానికి ముందు England dangerous batsman Liam Livingstone తన బ్యాటింగ్ తో అద్భుతాలు చేశాడు. ఐపీఎల్ T20లో Livingstone ఒకే ఓవర్లో 5 బంతుల్లో 5 సిక్సర్లు కొట్టాడు. అబుదాబి నైట్ రైడర్స్ తరపున ఆడుతున్న Liam Livingstone Sharjah Warriors bowler Pretorius పై ఒకే ఓవర్లో 5 సిక్సర్లతో సహా 33 పరుగులు చేశాడు. Liam Livingstone 38 బంతుల్లో 2 ఫోర్లు 8 సిక్సర్లతో సహా 82 పరుగులు చేసి అద్భుతమైన ఇన్నింగ్స్ ఆడాడు. అతని స్ట్రైక్ రేట్ 215.79. ఇది చాలా ఆకట్టుకుంది. కన్నేసిన Kavya Maran. Liam Livingstone గురించి మాట్లాడితే ఐపీఎల్ వేలానికి ముందు అతని బ్యాటింగ్ ప్రదర్శనను గమనించిన తర్వాత Sunrisers Hyderabad యజమాని Kavya Maran డిసెంబర్ 16న జరిగే వేలంలో అతన్ని కొనుగోలు చేయాలని నిశ్చయించుకున్నట్లు తెలుస్తుంది. T20 క్రికెట్లో అతని ప్రతిభను బట్టి అతను ఏ రోజునైనా తన జట్టుకు ఒంటి చేత్తో మ్యాచ్లను గెలిపించగలడు. Liam Livingstone గురించి చెప్పాలంటే అతను 2025 ఐపీఎల్ సీజన్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు తరపున ఆడాడు. కానీ బాగా రాణించలేదు. దీని ఫలితంగా బెంగళూరు జట్టు అతను నిలుపుకోలేదు. అతను ఇప్పుడు ఐపీఎల్ వేలంలో కనిపిస్తాడు. అక్కడ Kavya Maran అధిక ధర పెట్టేందుకు సిద్ధమైందని భావిస్తున్నారు. Sunrisers Hyderabad ఎల్లప్పుడూ దూకుడుగా ఉండే ఆటగాళ్ల కోసం చూసే జట్టు. హైదరాబాద్ లో ఇప్పటికే ట్రావిస్ హెడ్, హెన్రిచ్ క్లాసెన్ వంటి ఆటగాళ్లు ఉన్నారు. అందువల్ల హైదరాబాద్ కూడా Liam Livingstone పై నిఘా ఉంచుతుంది. Livingstone గతంలో ఐపీఎల్ లో పంజాబ్ కింగ్స్ తరపున ఆడాడు. కానీ అక్కడ అతని ప్రదర్శన అంతగా ఆకట్టుకోలేదు. కాబట్టి అతన్ని అక్కడ నుంచి కూడా విడుదల చేశారు. ఇప్పుడు అతను హైదరాబాద్ జట్టులోకి మారవచ్చు. హైదరాబాద్ జట్టు వేలంలో కొనుగోలు చేసేందుకు సిద్ధమైంది.